Pura Local.
Welcome to Pura Local. Telangana రాష్ట్ర మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరణ చేసేందుకు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఈ మేరకు తొందరలోనే కీలక మార్పులు, చేర్పులు జరగబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ పునర్వ్యవస్థీకరణలో నలుగురు లేదా ఐదుగురు మంత్రుల్ని తప్పించే అవకాశాలున్నాయని పుకార్లు వినిపిస్తున్నాయి. ఇందులో భాగంగానే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఏఐసీసీలోకి తీసుకుని ఆయన స్థానంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం. మరోవైపు మంత్రి పొన్నం ప్రభాకర్ పదవిపై కూడా మార్పు తప్పదన్న ప్రచారం రాజకీయ వర్గాల్లో బాగా వినిపిస్తుంది. ఆయన స్థానంలో ప్రస్తుతం టీపీసీసీలో కీలక పాత్ర పోషిస్తున్న మహేష్ కుమార్ గౌడ్ కు అవకాశం కల్పించనున్నారని టాక్. ఇక పీసీసీ చీఫ్ పదవిపై కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా కొత్త నాయకత్వం అవసరమని పార్టీ పెద్దలు భావిస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో శ్రీధర్ బాబుకు పీసీసీ చీఫ్ గా బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందన్న ప్రచారం ఊపందుకుంది. పునర్వ్యవస్థీకరణలో కేవలం వ్యక్తుల మార్పులకే పరిమితం కాకుండా శాఖల పునర్విభజన కూడా జరగవచ్చని తెలుస్తోంది. కొన్ని కీలక శాఖలను కొత్త మంత్రులకు అప్పగించడం ద్వారా ప్రభుత్వ పనితీరు మరింతగా దూకుడుగా మార్చాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడుగులు వేస్తున్నారనే చర్చ కూడా జరుగుతుంది. ఈ మార్పుల వెనుక రాజకీయ సమీకరణలే ప్రధాన కారణంగా కనిపిస్తున్నాయి. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు, భవిష్యత్ అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా కాంగ్రెస్ మరింత పటిష్టంగా మారేందుకు ఈ పునర్వ్యవస్థీకరణ కీలకంగా మారనుందని పార్టీలోనే చర్చ సాగుతుంది. కానీ దీనిపై అధికారికంగా మాత్రం ఇంకా ఎలాంటి ప్రకటన వెలువడలేదు. హైకమాండ్ నుంచి తుది ఆమోదం వచ్చిన తర్వాతే మార్పులపై స్పష్టత రానుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయినప్పటికీ ప్రస్తుతం జరుగుతున్న చర్చలు, పేర్లు, సమీకరణలు చూస్తే తెలంగాణ రాజకీయాల్లో మరో కొత్త అధ్యయనానికి తెరలేవనుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.